భారతీయ జనతా యువమోర్చా రాష్ట్ర అధ్యక్షులు సేవెండ్ల మహేంద్రన్న గారి పిలుపు మేరకు ఈరోజు కలెక్టర్ ఆఫీస్ ముట్టడి కార్యక్రమాన్ని ఈరోజు అక్రమంగా మమ్మల్ని నాలుగు గంటలకే తీసుకురావడం జరిగింది. మేము నిరుద్యోగుల పక్షాన డిమాండ్ చేస్తూ ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం అధికారం చేపట్టి ఏడు సంవత్సర ఏడు నెలలు గడుస్తున్న ఈ యొక్క నిరుద్యోగులకు ఎలాంటి ఉద్యోగాలు లేవు. ఈ ఈ రాష్ట్ర ప్రభుత్వం మేము వస్తే ఉద్యోగాలు ఇస్తాం, జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తామని చెప్పేసి చాలా హామీలు ఇవ్వడం జరిగింది. ఆ హామీల కోసం మేము కలెక్టర్ ఆఫీసు నిరసన, కేవలం నిరసన ముట్టడి కాదు, కేవలం నిరసన కార్యక్రమం నిర్వహించడం చేసుకోవడం జరిగింది. కానీ ఈ యొక్క కార్యక్రమాన్ని మమ్మల్ని ఈ యొక్క మేము టెర్రరిస్ట్ లాగా లేకపోతే మేము నక్సలైట్ లాగా ఈ యొక్క అక్రమంగా నైటు రెండు మూడు గంటలకు వచ్చి మమ్మల్ని అరెస్ట్ చేయడం ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి ఇది కరెక్టు కాదని మేము విన్నవిస్తున్నాం. గతంలో ఈ యొక్క కేసీఆర్ ప్రభుత్వం కూడా ఇలాగ చేస్తే రాష్ట్ర నిరుద్యోగులు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, ఇలా వాళ్ళు విశ్వరూపం చూపించి ఆ ప్రభుత్వాన్ని గద్దె దించారో రేపు కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి కూడా ఇదే గతి పడుతుందని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. భారతీయ జనతా యువమోర్చా మేమందరం విద్యార్థుల పక్షాన, నిరుద్యోగుల పక్షాన అనునిత్యం ఉంటాం. వాళ్ళకి ఏ ఆపద వచ్చినా మేము ఖచ్చితంగా ఉంటాం. వాళ్ళకి జాబులు ఇచ్చే వరకు, జాబ్ క్యాలెండర్ విడుదల చేసే వరకు వాళ్ళ తరఫున మేము యువమోర్చా డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా వాళ్ళ వెంబడి మేము ఉంటాం. మీరు ఇచ్చే వరకు మేము వదిలిపెట్టేదిలే అని రానున్న రోజులలో మరింత మా ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తాం. ఖచ్చితంగా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని మెడలు వంచి ఈ జాబులు తీసుకువస్తామని మేము యువమోర్చా నుంచి డిమాండ్ చేస్తాం.